కన్నతండ్రిని తుపాకీతో బెదిరించిన ఘటన నెల్లూరు నగరంలో కలకలం రేపింది. నెల్లూరు ఆచార్య వీధికి చెందిన రాజమొఘల్ జైన్ కు ముగ్గురు కుమారులు. పెద్ద కొడుకు దిలీప్ కుమార్ జైన్, మనోజ్ కుమార్ జైన్, నితీష్ కుమార్ జైన్. వీరందరూ కలిసి వ్యాపారాలు నిర్వహిస్తుండగా నితీష్ కుమార్ జైన్ చెడు వ్యసనాలకు బానిసై వ్యాపారంలో నష్టాలు రావడంతో ఆస్తి పంపిణీ చేయాలని తన అనుచరులతో నివాసం వద్దకొచ్చి తలుపులు తీయలేదని తన వద్ద ఉన్న లైసెన్స్ గన్తో కాల్పులు జరిపాడు. తలుపులు తీయకుంటే తాను సైతం పేల్చుకుని చనిపోతానని బెదిరించాడు. తల్లిదండ్రులు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో స్పందించిన పోలీసులు ఐదుగురు నిందితులను అరెస్టు చేశారు.